ఈ వీడియోలో యుడైస్ ప్లస్ సైట్లో హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నంబర్ను, అదేవిధంగా పాఠశాల యొక్క ఈమెయిల్ ఐడిను ఏ విధంగా మనం అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఈ ప్రాసెస్ను మనం ఎందుకు చేస్తామంటే మనకి యుడైస్ ప్లస్ సైట్లో ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్కి కొన్నిసార్లు ఓటీపీస్ అనేవి రావటం జరుగుతుంది. అంటే కొన్ని రకాల సర్వీసెస్లో మనకి యూడైజ్లో లింక్ అయిన మొబైల్కి ఓటీపీలు వస్తాయి. ఎప్పుడైనా సరే మనకి ట్రాన్స్ఫర్స్ జరిగినప్పుడు హెచ్ఎంస్ మారుతూ ఉంటారు కాబట్టి మనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ జరిగాయి కాబట్టి హెడ్ మాస్టర్స్ కూడా కంపల్సరీగా యుడైస్ ప్లస్ సైట్లో వారి యొక్క latest mobile number, email I D ఇచ్చేసేసి అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో యుడైస్ ప్లస్ సైట్లో ఏ విధంగా ఈ mobile number, mail I D update చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి యుడైస్ ప్లస్ సైట్ ఓపెన్ చేయాలి. ఈ మొబైల్ నెంబర్ కానీ లేదంటే మెయిల్ ఐడి కానీ మార్చుకుని ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు దీంట్లో కనిపిస్తున్న ఇది ఓపెన్ చేయండి, UDISE plus login for school directory or user management link. ఈ విధంగా ఈ యూజర్ మేనేజ్మెంట్ లింక్ను మాత్రమే క్లిక్ చేయండి. ఈ పైనవి వేరేవి, ఇవి స్టూడెంట్ మాడ్యూల్, ఇది టీచర్ మాడ్యూల్, ఇది ప్రొఫైల్ మాడ్యూల్. ఇప్పుడు మనం పాస్వర్డ్ని కానీ మెయిల్ ఐడి కానీ అప్డేట్ చేయాలంటే యూజర్ మేనేజ్మెంట్ లింక్ మీద క్లిక్ చేయాలి కంపల్సరీగా. ఇలా క్లిక్ చేయగానే మనల్ని యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. అదేవిధంగా పాస్వర్డ్ వద్ద మనం యుడైస్ ప్లస్ సైట్లో ఏ పాస్వర్డ్ అయితే మనం యూజ్ చేస్తున్నామో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా మనం ఈ యుడైస్ ప్లస్ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ హోమ్ పేజ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం కాంటాక్ట్ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకుంటాం. ఇది యూజర్ మేనేజ్మెంట్ అనమాట. దీంట్లో మనం కాంటాక్ట్ డీటెయిల్స్ని అప్డేట్ చేయడానికి ఇక్కడే స్కూల్ డీటెయిల్స్ కింద కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉన్నాయి కదా, దీంట్లో వ్యూ మీద క్లిక్ చేయండి. ఈ కాంటాక్ట్ డీటెయిల్స్లో ఉన్న వ్యూ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. దీంట్లో school contact and head of school details అని చెప్పేసి ఇక్కడ ఉంటుందన్నమాట. దీనికి ఎదురుగా ఇక్కడ కార్నర్లో ఎడిట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ క్రింద ఆల్రెడీ ఇదివరకు ఎవరైతే హెడ్ మాస్టర్గా ఉన్నారో వారి యొక్క పేరు, అంటే హెడ్ ఆఫ్ స్కూల్ నేమ్ అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది. Next head of school email, ఇదివరకు ఇచ్చిన ఈమెయిల్ ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు కూడా ఇప్పుడు ఎవరైతే ట్రాన్స్ఫర్స్లో కానీ లేదంటే కొత్తగా హెడ్ మాస్టర్గా యాక్ట్ చేస్తున్నారో ఆ పాఠశాలలో వారి యొక్క మొబైల్ నెంబరు, వారికి సంబంధించి వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడి, అంటే ఆ మెయిల్ ఐడి మీరు ఓపెన్ చేస్తూ ఉండి ఉండాలన్నమాట. వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి.
ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఇక్కడ ఉన్నది మీరు మార్చాలనుకుంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎడిట్ ఉంది కదా కార్నర్లో, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఈ ఎడిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. దీంట్లో హెడ్ ఆఫ్ స్కూల్ నేమ్ వద్ద మీ యొక్క పేరు ఇచ్చేసేసి ఇక్కడ పేరు మార్చుకోండి. అదేవిధంగా head of school mobile number వద్ద ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి అప్డేట్ చేసుకోండి. హెడ్ ఆఫ్ స్కూల్ ఈమెయిల్ వద్ద మీ యొక్క ఈమెయిల్ ఐడి, వర్కింగ్లో ఉన్న ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చేసేసి అప్డేట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ క్రిందకు వస్తే is respondent details same as head of school, ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, దీనిని టిక్ చేయండి. దీన్ని టిక్ చేస్తే పైన ఏ వివరాలు అయితే ఇచ్చారో సేమ్ అవే వివరాలు ఇక్కడ మీకు యాజ్ it ఈజ్గా సేమ్ వచ్చేస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా is school mobile same as head of school mobile, ఇది కూడా మీరు టిక్ మార్క్ చేయండి. అప్పుడు పైన ఉన్న మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ క్రింద ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ విధంగా మీరు మీ పేరు, mobile number, email I D update చేసేసుకొని ఫైనల్గా క్రిందకు వచ్చేసేసి అప్డేట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు అప్డేట్ మీద క్లిక్ చేయగానే వెంటనే మీరు ఇచ్చిన ఆ వివరాలు అనేవి కూడా హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ అయిపోతాయి. ఇంతటితో ఈ యూడైస్ ప్లస్ సైట్లో మీ యొక్క మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి, మీ యొక్క పేరు అనేది అప్డేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకోవటం వలన మీరు ఎప్పుడైనా సరే పాస్వర్డ్ని మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ని యూజ్ చేసినప్పుడు ఈ మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని రకాల సర్వీసెస్కి యూడైస్ ప్లస్ సైట్లో లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. అలాంటప్పుడు కూడా ఈ మొబైల్ నెంబరు మనకి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ట్రాన్స్ఫర్స్లో మారిన వారందరూ కూడా హెచ్ఎంగా ఉంటుంటే ఈ విధంగా యూడైస్ ప్లస్ సైట్లో మీ యొక్క కాంటాక్ట్ వివరాలను ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.